Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యంలో స్వీయ రచనా పఠనము. సురసంసేవిత పాదపద్మయుగళా శుద్ధాత్మకా వేంకటేశ్వర లక్ష్మీపతి నామ సంస్మరణచే సంతుష్టతంజందు నిన్నిరతంబున్ భజియింతు భక్తవరదా నిర్వాణ సంధాయక తిరునామాంచిత దివ్యమూర్తి సులభాగ దీనావళీ రక్షక. భావము: శ్రీ సప్తగిరీశ్వర వెంకటేశ్వర లక్ష్మీపతి, నీ నామ సంస్మరణ మాత్రమున సంతోషించు భక్తవత్సల వరద మోక్షప్రదాత, నిత్యము నిన్నే కొలిచెదను. తిరునామాంచిత కలియుగ దైవమా, సులభంగా పట్టుబడే స్వామి, దీనులను రక్షించే దైవమా, నన్ను సర్వదా కాపాడవలసిందిగా ప్రార్థించున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి. శ్రీ మహావిష్ణు సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శ్రీనారాయణ విష్ణుమూర్తి వరదా చిద్రూప విశ్వాత్మకా నీ నామస్మరణంబు ముక్తినొసగున్ నిర్మోహ యోగీశ్వర ధీరోదాత్త దయామయా శివసఖా దేదీప్య తేజోయుత కారుణ్యాలయ పద్మనాభ హరి నిష్కామ రమానాయక.
భావము: శ్రీ మహావిష్ణు నారాయణ చిద్రూపక విశ్వాత్మక, నీ నామస్మరణ మోక్షముసంగును. సదాశివమిత్ర ధీరోదాత్త పద్మనాభ నిష్కామ రమానాథ, సర్వదా నిన్ను కొలిచెదను. నన్ను కాపాడవలసిందిగా ప్రార్థించుతున్నాను. శ్రీ మహావిష్ణువే నమః. స్వస్తి. మహాలక్ష్మీ సంస్తుతి ఉత్పలమాల వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. నీదు దృగంచలంబులు సునిశ్చిత రీతి నుసంగు సర్వము సాదర భక్తి తత్పరత సనుతి సేతు శశాంక సోదరీ వేదన బాపుమా జగతి విష్ణు హృదీశ్వరీ పద్మనేత్రి వేదన బాపుమా జగతి విష్ణు హృదీశ్వరీ పద్మనేత్రి లక్ష్మీ దరహాస భాసురముఖీ కరుణాలయ కామితార్థదా. లక్ష్మీమాత, నీ కారుణ్య కటాక్ష దృగంచలములు సమస్తమును ప్రసాదించగలవు. చంద్రుని సహోదరి, జగతిలోని వేదన బాపు మహాతల్లి, విష్ణు వక్షస్థల సంస్థిత కరుణాలయ వాంఛాప్రదాయని, సద్భక్తితో నిత్యము కొలిచెదను. నన్ను కాపాడవలసిందిగా ప్రార్థించుచున్నాను. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. స్వస్తి.